డిస్ట్రిబ్యూషన్ కేంద్రానికి ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. దీనికంటే ముందు హత్నూరా మండలం కూడా డిస్ట్రిబ్యూషన్ సెంటర్ విజిట్ చేయడం జరిగింది. మనకి రేపు జీపీ ఎలక్షన్స్లో ఫేజ్ వన్లో భాగంగా seven mandals one thirty six జీపీస్లో అనేది మనకి పోల్ జరుగుతుంది. సో ఇదివరకే యునానిమస్ అయిన జీపీస్, వార్డ్స్ అన్నీ కూడా మనము ఎలక్షన్స్, సర్పంచ్ ఎలక్షన్స్ అవ్వచ్చు, అలానే మన యునానిమస్ అయిన వార్డ్స్లో అండ్ జీపీస్లో యునానిమస్గా సెలెక్ట్ అయిన ఉప సర్పంచ్ ఎలక్షన్స్ కూడా కంప్లీట్ చేసుకొని మిగతా ఏవైతే ఉన్నాయో రేపు పోల్కి మనము వెళ్తున్నాము. సో అన్ని సెవెన్ మండల్స్లో ఇప్పుడు ఇంకొక వన్ అవర్లో పోల్ టీమ్స్ అందరూ కూడా ఆఫ్టర్ లంచ్ వాళ్ళకి ఇచ్చిన మెటీరియల్, బ్యాలెట్ బాక్సెస్ ఇవన్నీ తీసుకుని వాళ్ళ రెస్పెక్టివ్ పోలింగ్ స్టేషన్స్కి వెళ్తారు. రేపు ఫ్రమ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి వన్ ఓ క్లాక్ వరకు మనకి పోల్ అనేది జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా రేపు వచ్చి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. వచ్చేటప్పుడు వాళ్ళకి ఉన్న ఎలాంటివైనా ఒక ఐడి కార్డు ఏదో ఒకటి తీసుకురావాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ మనకి రేపు పోల్ అయిపోయిన వెంటనే ఫ్రమ్ టూ ఓ క్లాక్ నుంచి కౌంటింగ్ అనేది కూడా అక్కడే స్టార్ట్ చేసుకుంటాం. కాబట్టి రేపు ఈవినింగ్ కల్లా మనకి రిజల్ట్ డిక్లేర్ చేసుకుని మళ్ళీ ఇక్కడే రిసెప్షన్ సెంటర్కి పోల్ టీమ్స్ కూడా రిటర్న్ రావడం జరుగుతుంది. మనకి almost one sixty one polling స్టేషన్స్లో web casting అనేది కూడా ఏర్పాటు చేసుకున్నాము. సో రేపు కంట్రోల్ రూమ్లో మొత్తం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అలానే ఎస్పీ గారితో పాటు మనము కంట్రోల్ రూమ్లో మానిటర్ చేస్తూ ఉంటాము వెబ్ కాస్టింగ్ ద్వారా. అలానే కొన్ని పోలింగ్ స్టేషన్స్లో మనము మైక్రో అబ్జర్వర్స్ని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. సో వాళ్ళ నుంచి కూడా మనకి టైం టు టైం అనేది ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. సో ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఇమీడియట్గా మా కంట్రోల్ రూమ్ నెంబర్కి ఫోన్ చేయాలనేది కోరుతున్నాము. అండ్ రేపు ఫుల్ డే మన ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా యాక్టివ్గా ఉంటాయి. ఎక్కడైనా కంప్లైంట్స్ ఉన్నా కూడా వాళ్ళు ఇమీడియట్గా అటెండ్ అవుతూ ఉంటారు. Thank you.
సమస్యాత్మకమైన గ్రామాలు ఏమైనా గుర్తున్నాయి panchayat?
One sixty one polling stations మనకి సమస్యాత్మకంగా ఉన్నాయంటే క్రిటికల్, సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్ అని చెప్పి. సో ఆ పోలింగ్ స్టేషన్స్ అన్నింటినీ కూడా మనము వెబ్ కాస్టింగ్ కానీ మైక్రో అబ్జర్వర్ కానీ ఈ రెండింటిలో ఏదో ఒక విధంగా అవి మనం మానిటర్ చేసుకుంటూ ఉంటున్నాము. పోలీస్ సైడ్ నుంచి కూడా ఈచ్ పోలింగ్ స్టేషన్లో సఫిషియెంట్ డిప్లాయ్మెంట్ అనేది వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది. ఇవేమి ఆర్డర్ కాపీ ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. వాళ్ళకి మీరు ఇంటిమేషన్ ఇస్తే సరిపోతుంది కదా.
చూడు.
కాదండి, పిఓస్ ఎంతమంది వచ్చారు? ఎన్ని జీపీస్ మీకు? All P Os have come, all O P Os have come. ఎంత what is this వచ్చిన దగ్గర సంతకం చేసుకుని మెటీరియల్ ఇవ్వండి, వాళ్ళు చెక్ చేసుకుంటారు. మీరు ఇట్లా చేస్తే చాలా టైం పడుతుంది. ఇప్పుడు it's already eleven thirty. మీరు ఇచ్చేస్తారు, వాళ్ళు వెరిఫై చేసుకోవాలి కదా మళ్ళీ.
అయితే స్టార్ట్ చేయండి.
తీసి ఇచ్చేయండి.
జోనల్ ఆఫీసర్ని ఇప్పుడే రిపోర్ట్ అడిగాను, ఎంతమంది ఉన్నారు.
ఇంకా రాలేదు.
రన్ చేసుకొని వచ్చిన తర్వాత ఇద్దాం.
అనౌన్స్ చేస్తున్నాం. వాళ్ళని ఎక్కడ పికప్ చేసుకోవాలి, మళ్ళీ వాళ్ళు లేకుండా వీళ్ళు వెళ్ళటానికి ఉండదు. అది వెంటనే మా దగ్గర తీసుకురండి లిస్ట్. మనం డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయటం జరుగుతుంది ఇంకో ఐదు నిమిషాల్లో. ఎవరైతే మొత్తం స్టాఫ్, పోలింగ్ స్టాఫ్, పోలింగ్ పర్సనల్ క్యాంప్స్ పంపించడం జరగాలి. దయచేసి మీ పోలింగ్ మెటీరియల్
సెకండ్ కౌంటర్ అది ఇంట్లో చూడండి మేడం మీకు. అది మన అక్కడ.
ఆల్మోస్ట్ అయిపోయినా అయిపోయినా పంపించేస్తాను.
ఎస్జిటి గారు మీరు కూడా రిపోర్ట్ చేయాలి మేడం.
వాళ్ళ దగ్గర వచ్చిన బ్యాలెట్ పేపర్ వార్డుకి అయితే అన్ని నంబర్ ప్లస్ వన్ నోటా ఉంది. అండ్ సర్పంచ్ది కూడా అందరికి ఇస్తున్నారు.
నేను చెక్ చేశాను మేడం, ఆల్ బ్యాలెట్ పేపర్స్ టోటల్గా చెక్ చేశాను వార్డ్ వైజ్.
వాళ్ళని చెక్
వాళ్ళని కూడా ఇప్పుడు చెక్.
ఆల్ పీఓస్ నాకు తెలిసి మీరు బ్యాలెట్ పేపర్ అంతా తీసుకొని ఉండి ఉంటుంది, మీకు తెలిసి ఉంటుంది. వాటి ప్రకారం బ్యాలెట్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. మీకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ పైన ఒక పేపర్ రిమార్క్స్ రాయడం కూడా జరిగింది. ఏమ్మా ఓపీఓలు ఎవరు కావాలో ఒకసారి స్టేట్ ఆఫీసర్స్ వచ్చి రిపోర్ట్ చేయాలమ్మా. ఓపీఓ దయచేసి ఓపీఓలు ఎవరు కావాలో.
Tallapalli seven, ward number seven. Tallapalli సెవెనా madam?
ఓకేనా? అడగాలా?